కొన్ని గంటల క్రితం అమిత్ షా గారు సిద్దిపేటకొచ్చారు. అక్కడ ఆయన ఇచ్చిన హిందీ ఉపన్యాసాన్ని ఈ వీడియోలో తెలుగులోకి అనువదించి మీకు ఇస్తూ ఉన్నాను. Tmixture ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ అవ్వండి, వీడియో నచ్చితే లైక్ కొట్టండి, మీ అభిప్రాయాలు కామెంట్ సెక్షన్లో రాయండి. అలాగే Tmixture ఛానల్లో ఇతర వీడియోస్ కూడా మీరు చూస్తారని చెప్పి ఆశిస్తూ ఇక అనువాదం లోపలికి వెళ్ళబోయే ముందు అసలు అమిత్ షా గారు ఎందుకొచ్చారు? మెదక్ బీజేపీ ఎంపీ అభ్యర్థి రఘునందన్ రావు గారి తరపున ప్రచారాన్ని చేయడం కోసం అమిత్ షా గారు అక్కడికి వచ్చారు. రఘునందన్ గారిని గెలిపించండి అని చెప్పి పదే పదే అమిత్ షా గారు ఆ వేదిక మీద చెప్పారు. మరి ఆ ఉపన్యాసం ఏంటి అన్నది తెలుగులో విందామా? నాతో కలిపి చెప్పండి. భారత్ మాతాకి జై, భారత్ మాతాకి జై, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. ఇక్కడ ఉపస్థితులైన గౌరవనీయులైన మన నేతలు శ్రీ ఈటెల రాజేందర్ గారు. రాజేందర్ గారు ఒక్కసారి లేచి ప్రజలకు చేయి ఊపండి. శ్రీమతి ఆకుల విజయ గారు, శ్రీ కొప్పు భాషా గారు, శ్రీ బసవపురం లక్ష్మీ నరసయ్య గారు, శ్రీ జి మోహన్ రెడ్డి గారు, శ్రీ గడ్డం శ్రీనివాస్ గారు, శ్రీమతి గోదావరి గారు, శ్రీ కె సంకేశ్వర్ గారు. ఇక ఈరోజు ఎవరినైతే గెలిపించమని అడగడానికి నేను ఇక్కడికి వచ్చానో నా మిత్రుడు ఎం రఘునందన్ రావు గారు రండి. రఘునందన్ రావు గారు రండి, ఒక్కసారి ఇలా రండి. గట్టిగా అందరూ చప్పట్లు కొట్టండి, రఘునందన్ రావు గారి కోసం చప్పట్లు కొట్టండి. ఈరోజు సిద్దిపేట సభకు విచ్చేసిన ప్రియమైన సోదర సోదరీమణులారా, మాతలారా, నా హృదయంలో నివసిస్తున్న నా యువ మిత్రులారా, మీ అందరికీ నమస్కారాలు. సోదర సోదరీమణులారా, ముందుగా చేతులు జోడించి ఒక విన్నపం. నాకు తెలుగులో మాట్లాడడం రాదు, అందుకని దయచేసి నన్ను క్షమించండి అని చెప్పి మిమ్మల్ని ముందుగా అడుగుతూ నా ఉపన్యాసాన్ని ఆరంభిస్తూ ఉన్నాను. ఎండ కూడా చాలా ఎక్కువగా ఉంది, అందుకని ఎక్కువ సమయం నేను తీసుకొని మిమ్మల్ని ఇబ్బంది పెట్టదలుచుకోలేదు. మెదక్ ప్రజలారా, Modi గారిని మళ్ళీ ప్రధానమంత్రిని చెయ్యాలా వద్దా అనగానే అండి ప్రజలు చెయ్యాలి చెయ్యాలి అని చెప్పి జయజధ్వానాలు చేశారు. చెప్పండి, గట్టిగా చెప్పండి, Modi గారిని మూడోసారి ప్రధానమంత్రిని చెయ్యాలా వద్దా? చెయ్యాలి చెయ్యాలి అన్నారండి అందరూ. ఇక తెలంగాణలో భారతీయ జనతా పార్టీకి కనీసం 12 సీట్లు గెలిపిద్దామా వద్దా అంటే అందరూ గెలిపిద్దాం గెలిపిద్దాం అన్నారు. అబ్కీ బార్ 400 పార్, ఈసారి భాజపా 400 ఎంపీలు దాటాలా వద్దా, సంఖ్య దాటాలి దాటాలి, అబ్కీ బార్ 400 పార్ అని చెప్పి ప్రజలు అన్నారండి. ఇక అయితే మీ విలువైన ఓటు, ప్రతి ఒక్కరి ఓటు భారతీయ జనతా పార్టీ ఎంపీ అభ్యర్థి రఘునందన్కు కమలం గుర్తుపై వెయ్యండి. అలా మీరు రఘునందన్కు కమలం గుర్తుకు ఓటేసి రఘునందన్ గారిని ఎంపీగా గెలిపిస్తే అది Modi గారిని ప్రధానిని చెయ్యడంలో ఉపయోగపడుతుంది. సోదర సోదరీమణులారా, ఈ 10 ఏళ్లలో భారతదేశం అనుభవిస్తున్న అతి తీవ్రమైన సమస్యలను పరిష్కరించే దిశలో మేం పనిచేశాం. ఎన్నెన్నో కఠినమైన సమస్యలను ఈ 10 ఏళ్లలో పరిష్కరించాం. నాకు చెప్పండి మెదక్వాసులారా, అయోధ్యలో రామ్ మందిర్ కట్టి ఉండాలా వద్దా? గట్టిగా చెప్పండి, అయోధ్యలో రామ మందిరం నిర్మించి ఉండాలా వద్దా? ఈ కాంగ్రెస్ పార్టీకి, టీఆర్ఎస్ పార్టీకి కొంచెం కూడా అయోధ్య రామ్ మందిర్ అంటే ఇష్టం లేదు. అదే నరేంద్ర Modi గారిని చూడండి, గత 5 ఏళ్లలో అయోధ్య కోర్టు కేసు గెలిచారు, భూమి పూజ చేశారు, ప్రాణ ప్రతిష్ఠ కూడా చేశారు. చేసి జై శ్రీరామ్ జై శ్రీరామ్ అని జయ జయ ధ్వానాలు కూడా చేశారు. సోదర సోదరీమణులారా, ఆర్టికల్ 370 లాంటి భయంకరమైన ఆర్టికల్ను రద్దు చేసి కాశ్మీరును భారతదేశంతో అనుసంధానం చేసే గొప్ప కార్యాన్ని నరేంద్ర Modi గారు చేశారు. చెప్పండి మెదక్వాసులారా, కాశ్మీరు మన భారతదేశంలో భాగమా కాదా? గట్టిగా చెప్పండి, కాశ్మీర్ మన దేశంలో భాగమా కాదా? మనదే. ఈ టీఆర్ఎస్ కాంగ్రెస్ ఇక్కడ అవినీతి చేశాయి. ఇక ఇక్కడ అతి తక్కువ సమయంలో కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్రాన్ని ఢిల్లీకి ఏటీఎంగా చేసి పెట్టింది. ఇక టీఆర్ఎస్ అవినీతి గురించి ఎంతని చెప్పమంటారు? కాళేశ్వరం కుంభకోణం, భూమి కుంభకోణం కానివ్వండి, అబ్బో చాలా చాలా ఉన్నాయి టీఆర్ఎస్ పార్టీ కుంభకోణాలు. టీఆర్ఎస్ కాంగ్రెస్ అవినీతి చేయడంలో రెండు కలిసే ఉంటాయి. నేను చెప్తున్నాను, మూడవసారి ప్రధానమంత్రిగా నరేంద్ర Modi గారిని మనం గెలిపిస్తే తెలంగాణను ఈ అవినీతి నుంచి నరేంద్ర Modi గారే బయటపడేస్తారు. దానికి కావాల్సిన ప్రణాళికలు మొత్తం Modi గారి దగ్గరున్నాయి. చెప్పండి, తెలంగాణ విమోచన దినోత్సవాన్ని సెప్టెంబర్ 17వ తేదీన తెలంగాణలో చెయ్యాలా వద్దా? గట్టిగా చెప్పండి, తెలంగాణ విమోచన దినం మనం చెయ్యాలా వద్దా? టీఆర్ఎస్ కాంగ్రెస్ ఈ రెండు పార్టీలు తెలంగాణ విమోచన దినం చెయ్యవు. ఎందుకు? మజ్లిస్ పార్టీకి టీఆర్ఎస్ కాంగ్రెస్ భయపడతాయి. కానీ మేము సెప్టెంబర్ 17 తెలంగాణ విమోచన దినోత్సవాన్ని జరిపి తీరతాం. మేము మజ్లిస్కు భయపడం. ఈరోజు తెలంగాణ వాసులకు చెప్తున్నాను, భారతీయ జనతా పార్టీ నిర్ణయం తీసుకుంది. ఇక్కడ తెలంగాణలో కాంగ్రెస్ టీఆర్ఎస్ కలిసి ముస్లిమ్స్కు రిజర్వేషన్స్ ప్లాన్ చేశాయి.
ఆ ముస్లిమ్స్ రిజర్వేషన్స్ ప్లాన్ను మేము సాగనివ్వము. ఆ రిజర్వేషన్స్ ఎస్సీలకు, ఎస్టీలకు, ఓబీసీలకు అందేలా మేము చూసుకుంటాం. సోదర సోదరీమణులారా, ఈసారి తెలంగాణ ప్రజలు ఒక్కసారి ఎలా ఆలోచిస్తున్నారో గమనించండి. తెలంగాణ ప్రజల మూడు గమనించండి. Modi గారే ప్రధాని, Modi గారే ప్రధాని అని తెలంగాణ ప్రజల మూడు చెప్తోంది. తెలంగాణ రాష్ట్ర ప్రజలు నరేంద్ర Modi వెంటే ఉన్నారు. తెలంగాణ ప్రజలు నిర్ణయం తీసుకున్నారు. ప్రతి ఎంపీ సీట్లో కమలాన్ని వికసింపచేసి ఢిల్లీకి పంపిస్తారు తెలంగాణ ప్రజలు. ఈరోజు తెలంగాణ ప్రజలకు విశ్వాసం ఇవ్వడానికి నేనొచ్చాను. కేంద్రంలో భారతీయ జనతా పార్టీ ఉంటేనే సమగ్ర తెలంగాణ వికాసం జరిగి తీరుతుంది. సోదర సోదరీమణులారా, ఈరోజు నేను మీకు చెప్పడానికి వచ్చాను అని చెప్పి రఘునందన్ రావు గారి చెయ్యి పట్టుకుని పైకి లేపారండి అమిత్ షా గారు. పైకి లేపి మరి ప్రజలను అడిగారు, మా అభ్యర్థి రఘునందన్ రావును గెలిపించడానికి సిద్ధంగా ఉన్నారా లేదా? గట్టిగా చెప్పండి. మా అభ్యర్థి రఘునందన్ రావును గెలిపించడానికి సిద్ధమా కాదా అంటే ప్రజలందరూ సిద్ధం సిద్ధం అని చెప్పి అన్నారు. మెదక్లో కమలం పువ్వు వికసిస్తుంది. నరేంద్ర Modi గారిని మూడవసారి ప్రధానమంత్రిని చేసి తీరతాం. అందరూ చేతులు పైకెత్తి పిడికిళ్లు బిగించి విజయ సంకల్పం తీసుకుందాం. ప్రచండమైన గొంతుకలతో చెప్పండి, భారత్ మాతాకి జై, భారత్ మాతాకి జై, వందే మాతరం, వందే మాతరం. ఇదండి అమిత్ షా గారు సిద్దిపేట సభలో మాట్లాడిన హిందీ ఉపన్యాసాన్ని తెలుగులోకి యథాతథంగా అనువదించి Tmixture ఛానల్ మీకు ఇస్తాంది. అన్నట్టు ఈ సభ సిద్దిపేట జిల్లా కేంద్రం డిగ్రీ కాలేజ్ మైదానంలో బీజేపీ విశాల జనసభ అన్న పేరు మీద జరిపారండి. అలాగే అంతకుముందు అక్కడ ఉన్నటువంటి నాయకులు, ఇతర నాయకులు కూడా మాట్లాడారు. రఘునందన్ రావు గారు మాట్లాడుతూ టీఆర్ఎస్ను కాంగ్రెస్ను ఉతికారేశారు. మల్లన్న సాగర్ కొండపోచమ్మ ప్రాజెక్టు పేరుతో గ్రామాలు ఖాళీ చేయించిన ఘనత అప్పటి ముఖ్యమంత్రి కేసీఆర్, బీఆర్ఎస్ అభ్యర్థి వెంకట్రామిరెడ్డిదే అని చెప్పి రఘునందన్ రావు గారు ఉతికారేశారు. కేసీఆర్ కాళ్లు మొక్కినందుకు వెంకట్రామిరెడ్డికి ఎమ్మెల్సీ ఇచ్చారు. 3 సంవత్సరాల కాలంలో నియోజకవర్గానికి ఒక్క రూపాయి కూడా ఇవ్వని ఆయన ఇప్పుడు 100 కోట్ల రూపాయలు పెట్టి అభివృద్ధి చేస్తా అని చెప్పి చెప్తూ ఉన్నాడు. అడుగులకు మడుగులొత్తే అధికారులు లేక హరీష్ రావు సిద్దిపేట నియోజకవర్గంలో పర్యటించడమే మానేశాడు అని రఘునందన్ రావు గారండి విమర్శించారు, ఉతికారేశారు. మొత్తానికి అమిత్ షా గారు సిద్దిపేటకు రావడంతో మెదక్ ప్రజల ఆత్మవిశ్వాసం భారతీయ జనతా పార్టీ పట్ల ద్విగుణీకృతమయ్యింది. రఘునందన్ రావు గారికి ఓటేసి తీరతాం, కమలం గుర్తు మీద ఓటు వేసి తీరతాము అని మెదక్ ప్రజలు సంకల్పించుకున్నట్టుగా అర్థమవుతోంది. అమిత్ షా గారు లాంటి పెద్ద లీడర్ తెలంగాణకు పదే పదే వస్తూ ఉండడం మనం గమనించవచ్చు. సాక్షాత్తు భారత ప్రధాని నరేంద్ర Modi గారు ఫిబ్రవరి మార్చిలో 5 సార్లు వచ్చారు. మే నెల మరో 3 సభలు, భారీ సభలు జరగబోతూ ఉన్నాయి. అంటే పదే పదే భారతీయ జనతా పార్టీ కేంద్ర అధిష్టానము, అలాగే జాతీయ స్థాయిలో ఉండే పెద్ద పెద్ద నాయకులు, జేపీ నడ్డా గారు లాంటి వాళ్ళు పెద్ద పెద్ద నాయకులు, అమిత్ షా గారు లాంటి పెద్ద పెద్ద నాయకులు, చాణక్యుడు రాజకీయాల్లో అని పేరు తెచ్చుకున్న అమిత్ షా గారు లాంటి నాయకుడు వచ్చి కమలం గుర్తు కోటేయండి అయ్యా, కమలం గుర్తు కోటేయండి, మేం చూసుకుంటాం మీ అభివృద్ధి అని చెప్పి మాట్లాడుతున్నారంటే అది భరోసా లాంటిదే. సో ఇక తెలంగాణ భారతీయ జనతా పార్టీ కార్యకర్తలలో కూడా ఉత్సాహం అండి, రేసు గుర్రంలాగా కదం తొక్కుతోంది. ఇక ఇంటింటికి వెళ్ళబోతూ ఉన్నారు, ప్రతి ఒక్కరితో మాట్లాడబోతూ ఉన్నారు. భారతీయ జనతా పార్టీకి అంటే కమలం గుర్తుకు తెలంగాణలో ఓట్లు వేయించే దిశగా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు కదం తొక్కి మరీ పనిచేస్తూ ఉన్నారు. ఇక ప్రతి నియోజకవర్గంలో కూడా భారతీయ జనతా పార్టీ కమలం వికసించాలి అని చెప్పి అమిత్ షా గారు కోరుకున్నారు. రఘునందన్ రావు గారు లాంటి వ్యక్తి అండి, మెదక్ ఎంపీగా పోటీ చేస్తున్నారు. రఘునందన్ రావు గారిని గెలిపించండి అని చెప్పి పదే పదే అమిత్ షా గారు అడిగారు. రఘునందన్ రావు గారు అంటే చాలా తెలివైన వ్యక్తి, లాయరు, చాలా మంచి వ్యక్తి, సమర్థుడు, చాలా లాజికల్గా మాట్లాడగలిగే సత్తా ఉన్న వ్యక్తి రఘునందన్ రావు గారు. అలాంటి వ్యక్తి ఎంపీగా గెలిచారంటే డెఫినెట్గా తెలంగాణకు, ఆ నియోజకవర్గానికి ఉపయోగం. మరి రఘునందన్ రావు గారికి ఓట్లు వేయడానికి ఎవరెవరు సిద్ధంగా ఉన్నారు ఏమిటి? ఈ వీడియో విన్న వాళ్ళల్లో సిద్దిపేట వాళ్ళు ఎవరైనా ఉంటే, లేదు మెదక్ ప్రాంతానికి సంబంధించిన వాళ్ళు ఎవరైనా ఉంటే కామెంట్ సెక్షన్లో మీ మీ అభిప్రాయాలు రాసి మాతో పంచుకోవచ్చు. అది విషయం. ధన్యవాదాలు.